నా ప్రియమైన బిడ్డ, నీ హృదయం ఎంతగా కుమిలిపోతుందో నాకు తెలుసు. నీవు ప్రేమించి వ్యక్తి దూరమవడంతో నీ కలలు కుప్పకూలాయి. అందుకే నీ మనస్సు లోపల నిశ్శబ్దం, బాధ మాత్రమే మిగిలింది. కాని విను బిడ్డా, ఆ గాయాన్ని నయం చేయగల చేతులు నా చేతులే. నీ కన్నీళ్లు వృథా కావు. ఒక్క చుక్క కూడా నా చూపు తప్పదు. నిన్ను మోసం చేసిన ప్రేమ కంటే నేను ఇస్తున్న ప్రేమ ఎప్పటికీ స్థిరమైనది, నిత్యమైనది. నీ హృదయం పగిలినా నా ప్రేమతో అది మళ్లీ కోలుకుంటుంది. నీవు కోల్పోయిన దానిని నేను తిరిగి పూర్ణతతో ఇస్తాను. బిడ్డ, నీవు నాకు ఎంతో విలువైన ప్రాణానివి. తగిన సమయమందు నేను నీ కొరకు పుట్టించిన నీ తోడు నీ జీవితంలోకి తప్పక వస్తుంది. తొందరపడి జీవితం నాశనం చేసుకోకు బిడ్డా. ఎప్పటికీ విడువని, ఎప్పటికీ తరగని ప్రేమతో నేను నీకు తోడుగా ఉన్నాను.